ఆదిలాబాద్ మున్సిపల్ పరిధిలో విలీనమైన కాలనీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్కొన్నారు. సోమవారం పట్టణంలోని కేఆర్కే కాలనీలో ఎమ్మెల్యే పర్యటించారు. ఈ సందర్భంగా కాలనీలో విస్తృతంగా తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నీటి సమస్యతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కాలనీవాసులు ఎమ్మెల్యేకు తెలుపగా వెంటనే స్పందిస్తూ మున్సిపల్ కమిషనర్ తో ఫోన్లో మాట్లాడి నీటి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. అనంతరం కాలనీలో మరమ్మతులు చేపడుతున్న నీటి పైప్ లైన్ పనులను పరిశీలించారు. అంతకుముందు బస్తీ దవాఖానను ఎమ్మెల్యే సందర్శించారు. ఈ సందర్భంగా దవాఖానలో రిజిస్ట్రేషన్లను పరిశీలించారు. రోగులతో మాట్లాడి వారికి అందిస్తున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిబ్బంది పనితీరును సమీక్షించారు. ఆసుపత్రికి వచ్చే వారికి మెరుగైన సేవలు అందించాలని సూచించారు. బీజేపీ నాయకులు చిక్యాల దత్తు, సాయి, రాము, రేఖ, ముకుంద్, గంగూబాయ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
20 ఎంత? 6.
27.
27. నిన్న సండే కదా.
సాటర్డే హాలిడే ఉంటుంది.
ఇంకెవరు సంతకాలు పెట్టలేదు మీరు?
మేము పెట్టినాం సార్.
పెట్టారా మీరు? మీరిద్దరు పెట్టింది, ఒక్కళ్ళే పెట్టింది.
ఇద్దరం పెట్టినాం సార్.
ఇదేనా? ఇది ఒకటే కదా?
అవును సార్, నిన్న సారు సండే కదా సార్.